హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను మీ చైతన్య. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అంటే అల్లం. అల్లం అయితే నిన్న మేము మార్కెట్కి వెళ్ళి అల్లం బస్తా తెస్తే అయితే ఇగో మొత్తం ఎట్లా అంటే ఇగో పచ్చిగా ఇచ్చి, ఇప్పుడు కొత్త అల్లం వస్తుంది కదా, పచ్చిగా ఉంది అనమాట. దాన్ని ఆ పచ్చిదనాన్ని అట్లనే పెడితే జనాలు బా అరవై కిలోల బస్తా జోరమంత బస్తాలు వేసేస్తారు. ఇట్లా పచ్చిగా ఉండడం వల్ల తడి తడి మురిగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. నిన్న మేము తెచ్చిన బస్తా అంతా ఎట్లా అంటే అప్పుడే పచ్చి తీసి పెట్టినట్టున్నారు, పచ్చిగా ఉంది మొత్తం అల్లం అంతా. అయితే దాన్ని తీసుకొచ్చి ఇగో మొత్తం ఇట్లా కింద బస్తాలు వేసి ఇట్లా ఆరేస్తున్నాము. ఆరేస్తే జర ఏంటంటే తడిదనం అంతా పోయి మంచిగా అవుతుంది అనమాట. అప్పుడు మనకి చూడ్డానికి కూడా మంచిగా కనిపిస్తుంది, మనం వాడుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇక అట్లనే బస్తాలని పెట్టినాం అనుకో, బస్తాలని కొంతమంది ఏం చేస్తారంటే పోతే పోనీతి అట్లనే కస్టమర్స్కి వేయొచ్చులే అమ్మొచ్చులే మనకేంది అనుకుంటారు. కానీ మనకు వచ్చే పది రూపాయలు కష్టపడుతున్నప్పుడు మనం మన దగ్గర తీసుకునే వాళ్ళకు కూడా మంచిగా మనం ఇవ్వాలి. ఇస్తేనే మంచిగా ఉంటుంది, మనకు వచ్చే ఆ రూపాయి ఫలితం ఉంటుంది. ఇష్టం వచ్చినట్టుగా తెచ్చి ఇష్టం వచ్చినట్టు ఇది చేస్తే మనం కష్టపడిన దానికి ఫలితమే ఉండదు కదా. మేమైతే అట్లా చెయ్యము. చూడండి ఇట్లా తడి ఉందని మేమైతే మొత్తం ఆరేసినాం అనమాట. నైట్ ఆరేసినాము. నైట్ ఆరేస్తే పైనంతా ఆరింది, మళ్ళీ కింద ఆనుకొని ఉంది కాబట్టి మళ్ళీ ఇంకా కిందిది పచ్చిగానే ఉందన్నమాట. అయితే నేను దాన్ని ఇప్పుడు ఆరిందాన్నంతా ఒక వైపు వేసి మళ్ళీ కిందిది పైకి వేస్తున్నాను అనమాట. ఇట్లా ఉంటుంది ఏ వ్యాపారమైనా అంతే కదా, మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. చెయ్యాలి ఏదైనా. ఇప్పుడు దీన్ని ఇట్లనే వదిలేస్తే ఇంకా నాకు నా నాకే ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇది బస్తానే ఉండనీలే అనుకుంటే మురిగిపోతుంది. ఏదైనా అంతే కదా, మనం చేస్తేనే మంచిగా ఉంటుంది, చేయకుండా వదిలేస్తే ఏది పనికిరాదు. ఇట్లా కండలు కండలు పెద్ద పెద్దగా బిందెల్లాగా వస్తుంది కదా, బిందెలాగా వచ్చేది. ఇంకా ఒకదానికొకటి అతుక్కొని ఇంకా మొత్తం మురుగు పడుతుంది, వాసన లేస్తుంది. అప్పుడు కస్టమర్స్ ఎవరు వస్తారు మన దగ్గరికి? ఎవరు రారు. అందుకే ఏదైనా మనం నీట్గా చేస్తేనే వస్తారు కస్టమర్స్ అయినా ఏదైనా. చాలామంది నీట్గా ఎవరు చేయరు ఇంత మంచిగా, ఎట్లుంటే ఎట్లా పడితే అట్లనే అమ్మేస్తారు. అదన్నమాట మా వ్యాపారం వచ్చేసి ఇది. అల్లం ఎల్లిగడ్డ. ఎల్లిగడ్డ అయితే ఇంకా వానలు పడుతున్నాయి, అది తడిసిందంటే ఇంక తడిసినా ఆరేసుకోవచ్చు, కానీ అది తడిసిందైతే మొత్తం బూజు వస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది వ్యాపారస్తులు. ఏది ఖరాబ్ అయినా తెచ్చినాక ఖరాబ్ అయితే ఎంత కష్టమవుతుంది చూడు. బురద బురద. వాళ్ళు కూడా మనకు హోల్సేల్ రేటు వాళ్ళు కూడా ఎట్లా అంటే అట్లనే బ్యాగులలో నింపి చేసేస్తారు.
దగ్గర తీసుకొచ్చి వెంట వెంటనే వాళ్ళు ఎట్లా అంటే అట్లా మట్టి కూడా ఒక అరవై కిలోల బ్యాగ్ అని వెయిట్ చూపుతారు, కానీ మూడు నాలుగు కిలోల వేస్టేజ్ వస్తుంది మాకైతే. ఆ వేస్టేజ్ కూడా డబ్బులు వేసేస్తాడు. కానీ ఈడ కొనే వాళ్ళు ఏమో ఎట్లా అంటారంటే, మీకు రేటు తక్కువనే పడ్డది కదా, అంత రేటా ఇంత రేటా అని మాట్లాడతారు. అది ఏదైనా అందులోకి దిగి చేస్తే తెలుస్తుంది అంత రేటా ఇంత రేటా అనేది. పొద్దున ఐదు గంటలకు లేచి మార్కెట్కి పోయి అక్కడ తిరిగి తిరిగి వేసుకొని పొద్దున్న సాయంత్రం దాకా అక్కడ నిల్చొని ఒక్కొక్కరేమో కస్టమర్స్ కూడా ఒక్కొక్కరు మంచిగా మాట్లాడతారు, ఒక్కొక్కరు చిరాకుగా ఉంటారు. అన్నీ భరించుకొని ఏం చేస్తే ఏం ఎంత ఉంటుంది, ఏమైనా వేల లాభం ఉంటుందా వాళ్ళకి? కొంతమంది కష్ట కస్టమర్స్ అంటారనమాట, మస్తు లాభం ఉంటుంది అక్కడింత ఇక్కడింత, ఉస్మాన్ గంజ్కి వెళ్తే ఆడ తక్కువే అన్నప్పుడు, ఇంటి ముందుకు వస్తున్నాయి తక్కువే అన్నప్పుడు నాకు ఒకటి అర్థం కాదు జనాలకి. ఇంటి ముందుకు వస్తున్నాయి తక్కువే వంద రూపాయలకి రెండు కిలోలు అంటున్నప్పుడు మరి అక్కడే తీసుకోవచ్చు కదా, ఇక్కడికి ఎందుకు రావాలి కదా? మీరే చెప్పండి. ఇంటి ముందుకు వంద రూపాయలు రెండు కిలోలు వస్తున్నప్పుడు అక్కడే తీసుకోవాలి. ఇక్కడికి వచ్చి మేము రేట్ ఎక్కువ చెప్పిన దగ్గర ఎందుకు మీరు అంత ఇబ్బంది పడకుండా తీసుకోవాలి? అక్కడికి వచ్చేది ఉంది, నేను లేదనట్లే. వంద రూపాయలకు కూడా టూ కేజీస్ మాల్ ఉంది, కానీ ఆ మాల్ మా దగ్గర అలా అలాంటిది మేము తేము. ఏంటంటే చిన్న చిన్న వెల్లిగడ్డలు తెస్తారు, చిన్న చిన్న వెల్లిగడ్డలు తెచ్చి అమ్ముతారు. ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి రేటు వాళ్ళది. మేము కాస్ట్ ఎక్కువ పెడుతున్నాం, కాస్ట్ ఎక్కువనే చెప్తాం కదా. కాస్ట్ తక్కువ ఉన్న కాడ క్వాలిటీ తక్కువ ఉంటుంది. మనం బట్ షాప్కి వెళ్ళి బట్టలు కూడా అంతే, మనం చీప్ వస్తున్నాయని తీసుకుంటాం, కానీ మంచి క్వాలిటీ తీసుకుంటే ఆరు నెలలు వస్తుంది. మనం తక్కువ క్వాలిటీ తీసుకుంటే మూడు నెలల నుంచి చినిగిపోతాయి. ఏదైనా అంతే, దే దాన్ని బట్టే రేటు ఉంటుంది, దాన్ని బట్టే మనం కాస్ట్ చెప్పాల్సి వస్తుంది. కానీ అందరూ అలా ఆలోచించరు అనమాట. నాకు తెలుసు చాలామందికి ఆ విషయం తెలుసు, కానీ మా దగ్గరకు వచ్చే కస్టమర్స్ అయితే నన్ను నన్ను ఇదే క్వశ్చన్ చేస్తారు, ఇంటి ముందుకు వచ్చి వంద రూపాయలకు రెండు కిలోలు అట్లా ఇస్తున్నారంటే నాకు అదే అనిపిస్తుంది. ఇంటి ముందుకు వస్తున్నప్పుడు తీసుకోవచ్చు కదా, అక్కడ నుంచి బళ్ళో పెట్రోల్ వేస్ట్ కదా రోడ్డు మీదకి వచ్చి తీసుకున్నాడు. నేను చాలామందికి నిజంగా వాళ్ళు ఏమనుకున్నా సరే నేనైతే అలానే అంటా. ఇదే అనమాట మొత్తానికైతే. నేనైతే ఇది నీట్గా ఆరేసిన, ఆరేస్తేనే బాగుంటుంది పచ్చళ్ళు పెట్టుకోవడానికైనా అదైనా తడి ఉన్నప్పుడు బాగుండదు కదా. ఓకేనా మరి, వ్యాపారస్తుల కష్టాలు ఇలా ఉంటాయి అన్నమాట. ఎలా అయినా కష్టమే. ఇప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి, ఈ వర్షంలో ఇంకా బిజినెస్ సరిగా సాగట్నే లేదనమాట. ఓకేనా, ప్లీజ్ my channel video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.